మా కుటుంబం గొప్ప కుటుంబం మా అనుబంధాలు గొప్పవి మా సంస్కారాలు కూడా గొప్పవే కాబట్టి తన అన్నకు ఎటువంటి ఇలా ఇక్కడ ఏ కష్టము కలగకుండా ఏ ఇబ్బంది కలగకుండా ఉండాలని మరి తెలంగాణ తెలంగాణ కోడలిగా తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అని చెరువులమ్మ ఏర్పాటు చేసుకుంది వాళ్ళ నాన్న ఆశయాలు నెరవేర్చాలని వాళ్ళ నాన్న ప్రేమించిన జన్మకు నిజాయితీగా సేవ చేయాలని మరి తన జన్మ కూడా ఒక జన్మకు సార్థకత ఉండాలని ఆమె ఈరోజు మరి ఆమె గట్టిగా ప్రయత్నం తెలంగాణలో చేస్తూ ఉంది ఈరోజు ఆ బిడ్డకు నేను అండగా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది రాజశేఖర రెడ్డికి భార్యగా ఆమెకు తల్లిగా ఉండాల్సిన బాధ్యత నాకు ఉందని కూడా మీకు అందరికీ చెప్ చెప్తున్నాం ఇక్కడ జగన్ బాబుకు అక్కడ షర్మిలమ్మకు ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అక్కడ షర్మిలమ్మ పార్టీకి ఒకే సమయంలో మద్దతు పలకడం గురించి రెండు పార్టీలలో సభ్యత్వం ఉండవచ్చా అన్న దాని గురించి చాలా ఆత్రుతగా చాలా ఏదో ఏమో జరిగిపోతుందన్నట్టుగా ఉన్నవి లేనివి కల్పించి మీడియాలో ఎల్లో మీడియాలో ముఖ్యంగా గొప్ప గొప్పగా మాట్లాడారు గొప్ప గొప్పగా రాశారని కూడా చెప్తున్నా ఈ కుటుంబం గురించి రాయడానికి చాలా ఉత్సాహత ఉన్న ఉన్నవాళ్ళు మరి ఉండడం మన దురదృష్టకరమని కూడా చెప్తున్నా తల్లిగా ఇంతకాలం ఈ విమర్శల్ని ఖాతరు చేయలేదు ఇద్దరికూ తల్లినే ఇద్దరి భవిష్యత్తు బాగుండేలా ఉండాలని చేతనైన సహకారం నేను అందించాను ఇద్దరికీ తల్లిగా మరి అక్కడ ఇక్కడ కూడా ఉన్నాను ఎందుకంటే రెడ్డి గారి తెలుగువారి గుండె చప్పుడు రాజశేఖర రెడ్డి గారు కానీ ఇంతవరకు జరిగింది ఒక ఎత్తు ఇక జరగబోయేది ఒక ఎత్తు రాజకీయ ఎన్నికల యుద్ధం రాబోతా ఉంది మరి ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి తెలంగాణలో ముందుగానే ఎన్నికలు వస్తాయి మన రాష్ట్రం కంటే కూడా కాబట్టి తెలంగాణలో మరి చెరిమినమ్మ ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది చెరిమినమ్మ తెలంగాణ ప్రయోజనాల గురించి మాట్లాడుతుంది మరి అలాగే జగన్ బాబు కూడా ఈ ప్రభుత్వం కూడా మరి ఈ రాష్ట్ర ప్రజల దాని గురించి ఆయన కూడా మాట్లాడాల్సిన అవసరము నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందని కూడా చెప్తున్నా జగన్ బాబు ప్రభుత్వం ఖచ్చితంగా ఏపీ ప్రయోజనాలను భవిష్యత్తు ప్రయోజనాలు అయితేనేమి మరి విభజన సంబంధంగా మరి ఆ విధంగా ఉన్న దాంట్లో అయితేనేమి ఏపీ సీఎంగా ఏపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయనకు ఖచ్చితంగా ఒక స్టాండ్ ఉంటుంది అది కూడా అవసరం ఇక్కడ మీ అందరికీ అవసరం కూడా తను నిలబడాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి అదే సమయంలో మీరిద్దరికీ వేరు విధానాలు ఉండక తప్పదనేది మనకు తెలుస్తుంది ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి హావభావాలు అయితేనేమి ఆయన ఆప్యాయతలైతేనేమి మరి ఇద్దరు కూడా వారసత్వంగా పునికిపుచ్చుకున్న పునికిపుచ్చుకున్న బిడ్డలు జగన్బాబు షర్మిలమ్మని కూడా చెప్తున్నాం ఈరోజు వాళ్ళు వేరు వేరు రాష్ట్రాలకు ప్రజా ప్రతినిధులు వేరు వేరు పార్టీలకు వేరు ప్రయోజనాలకు ప్రతినిధులు అయినా ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కానీ మీరు కానీ ఎప్పుడూ ఊహించలేదు కానీ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు కానీ ఏదైనా కూడా దైవ నిర్ణయంగా మంచి కోసం ప్రజాహితం కోసం దేవుడు జరిపిస్తున్నాడని మాత్రం నేను నమ్ముతా ఉన్నా ఇలాంటి సందర్భాల్లో రెండు రాష్ట్రాల మధ్య కొన్ని అంశాల్లోనైనా ప్రయోజనాల విషయంలో కొన్ని అంశాల్లో అయినా వక్రీకరణలకు బురద తల్లే రాజకీయాలకు తావు లేకుండా అటు షర్మిలమ్మా ఇటు జగన్బాబు రాష్ట్రాల రాజకీయ ప్రయోజనాలు వారి పార్టీ ప్రయోజనాలు ఉండక తప్పదనేది మనకు అర్థమవుతా ఉంది ఈరోజు ఇకపోతే మరి జగన్బాబు ముఖ్యమంత్రిగా తన స తన సత్తా చాటుకొని ఓ మంచి మనసున్న ముఖ్యమంత్రిగా ఇక్కడ పరిపాలన చేస్తా ఉన్నాడు ఇక ముందు కూడా మరి మీ అందరి తను తను చేసిన మంచి పనుల వల్ల దేవుని దయతో మీ అందరి సహకారంతో తిరుగులేని మెజారిటీతో మళ్ళీ రెండోసారి ముఖ్యమంత్రిగా తను ఉంటాడన్న నమ్మకం విశ్వాసం నాకుంది ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో నేను రెండు రాష్ట్రాల్లో తల్లిగా ఇద్దరికీ అండగా ఉన్నా ఇద్దరి మీద విమర్శలు చేసేవారు ఉంటారు కానీ ప్రజలుగా రెడ్డి గారి భార్యగా ప్రజలు ఎప్పుడూ నన్ను యాక్సెప్ట్ చేస్తారు ఎక్కడికి పోయినా కూడా కానీ కొంతమంది విమర్శ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి అటువంటి విమర్శలకు తావు ఇవ్వకుండా ఉండాలన్న ఉద్దేశంతో మరి వప్రీకరణలకు కుటుంబం మధ్య అంతరాలు ఉన్నాయన్న ప్రచారాలకు తావు లేకుండా ఈ పార్టీ గౌరవాధ్యక్షరాలుగా ఉంటూ ఈ పార్టీ ప్రచారం చేస్తున్నానన్న విమర్శలకు తావు లేకుండా గౌరవాధ్యక్షరాల పదవిలో ఈ పార్టీలో ఇలా కొనసాగటం సరికాదన్న నిర్ణయానికి వచ్చాను ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూసాం నేను రాయని నేను చెయ్యని సంతకంతో మరి రాజీనామా లెక్క అని సోషల్ మీడియాలో జగన్ బాబుకు వ్యతిరేకంగా రిలీజ్ చేశారు ఎంత పిచ్చి రాతలంటే ఎంత జుగుప్సాకరమైన రాతలు అంటే అవి అవి వాళ్ళకి ఏం అర్థమవుతుందో నాకు తెలియదు వాళ్ళ దిగుజారుడితనం కనిపిస్తూ ఉంది వాళ్ళ వాళ్ళ కుట్రతారం కనిపిస్తుంది ఏం నాకైతే నిజంగా ఆ లెటర్ చూసినప్పుడైతే నిజంగా నాకు ఎంత బాధ వేసిందంటే అంత బాధ వేసింది ఈ ఈ నాయకులకు కానీ ఈ రాసే వాళ్ళకు కానీ ఈ కుటుంబం ఈ కుటుంబం పట్లనే కాదు ఎవరి కుటుంబమైనా తల్లి లేదు చెల్లి లేదు ఇక ఆడవాళ్ళు లేదు ఈ మగవాళ్ళు లేదు రకరకాల నిందలు రకరకాల వినకూడని చేయకూడని మరి మాటలు మాట్లాడడం మరి నేను రాయని నేను చెయ్యని సంతకాన్ని ఎలా రిలీజ్ చేస్తారని కూడా అడుగుతా ఉన్నా నేను ఇలాంటి వాటికి తావివ్వకుండా ఇవ్వకుండా ఉండడం కోసం కూడా మరి ఈ ఈ పార్టీ నుంచి నేను తప్పుకో తప్పుకోవాలని అనుకుంటా ఉన్నా ఎందుకంటే ఎందుకంటే చెరువులమ్మ అక్కడ పోట ఒంటరి పోరాటం చేస్తూ ఉంది ఆమెకు నేను అండగా ఉండాల్సిన అవసరం ఉంది రాజశేఖర రెడ్డి భార్యగా ఆమె తల్లిగా ఆమెకు నిలబడాల్సిన అవసరం ఉందని నా మనస్సాక్షి చెప్తుంది ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉన్నా సంతోషంలో ఉన్నప్పుడు నా కొడుకుతో ఉంటే అక్కడ కూడా నా రక్తం పంచుకున్న బిడ్డ నేను అన్యాయం చేసింది దాన్ని అయితానేమో అని నా మనస్సాక్షికి నాకు నచ్చడం లేదు కాబట్టి కాబట్టి రెండు విధాల మరి ఎవరి ఎవరికి వివాదాస్పద నా ఉనికి ఎవరికి వివాదాస్పదం కాకుండా అభ్యంతర కారణం కాకుండా ఉండాలనే ఈ నిర్ణయం తీసుకున్నానని కూడా సవినయంగా మీకు మీకందరికీ చెప్తా ఉన్నా ఇందుకు నన్ను క్షమించమని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా రాజకీయం అంటే వక్రీకరణలు దుష్ప్రచారాలు వెన్నుపోట్లు ఇవి రాజకీయం కాదు రాజశేఖర రెడ్డి లాగా లాస్ట్ మినిట్ వరకు మీ సేవ చేసి చనిపోయే లాంటి వాళ్ళు నాయకులు కావాలని కూడా కోరుతా ఉన్నా అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్పాను రాజశేఖర రెడ్డి గారు లేని లోటు నాకైతే ఎవరూ తీర్చలేరు మీకైతే ఇక్కడ జగన్బాబు తీరుస్తాడని అక్కడ చెరిమిలమ్మ తీరుస్తుందని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా మీ చేతులకు అప్పగించాను మీరు వాళ్ళకు బలం కావాలి వాళ్ళు మీకు బలము అండ అవుతారని కూడా అందరికీ చెప్తున్నా ఇవాళ ఇక ముందు వేరే రాష్ట్రంలో షర్మిలమ్మకు రాజకీయంగా అండగా ఉన్న తల్లిగా జగన్ బాబుకు ఇక్కడ ప్రజల మనసులకు ఎప్పుడూ దగ్గరగానే ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను మీరు ఇప్పటి వరకు అమ్మ విజయమ్మ గారి సుదీర్ఘమైనటువంటి సందేశాన్ని విన్నారు ఇప్పుడు